ముఖ్యంగా నేను గత పార్టీ ఆవిర్భావం నుంచి నేను మా స్నేహితులు అదేవిధంగా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ పార్టీకి ఎంతో కృషి చేయడం జరిగింది. చాలా కష్టపడ్డాము. అదేవిధంగా వైఎస్ఆర్ ఫౌండేషన్ అనేటువంటి ట్రస్టు ఆయన వైఎస్ఆర్ స్ఫూర్తితో ప్రారంభించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఆయన, అన్న నేనున్నాను, నీకేమీ పర్వాలేదు, నేను ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి వాగ్దానం ఇచ్చారు. కానీ ఇన్ని సేవా కార్యక్రమాలు చేసి పార్టీకి ఎంత సేవ చేసేటప్పటికి కూడా పార్టీలో మాకు సరైన న్యాయం జరగకపోవడం అనేది చాలా విచారకరంగా ఉంది. కాబట్టి బెంగళూరులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, వైఎస్ఆర్ ఫౌండేషన్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము. అదేవిధంగా కార్యకర్తలను ఎంతో వాళ్ళందరినీ కూడా సమన్వయపరిచి ఒక ఉత్సాహంగా తయారు చేసినటువంటి చరిష్మా నాకుంది. అదేవిధంగా కనిగిరి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాలు తెలిసింది, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఈరోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఎవరైతే ఉన్నారో పార్టీల రహితంగా అందరినీ కూడా సామాజిక రహితం కాకుండా అన్ని పార్టీల వారిని కలుపుకొని పోయేటువంటి కార్యక్రమం చేయకుండా ఏదైతే ఉందో అది మాకు నచ్చక ఈరోజు నేను ఈ విధంగా నామినేషన్ చేయాల్సినటువంటి అవసరమైన వచ్చింది. అదేవిధంగా నేనే కాదు, నియోజకవర్గంలో ప్రతి గ్రామాన అన్ని గ్రామాల్లో ఆయనకు వ్యతిరేకంగా ఉంది. ప్రతి ఊర్లో కూడా ఆయన గ్రూపులు రెచ్చగొట్టి ఒక వర్గంలో, ఒక సామాజిక వర్గంలో రెండుగా విభజించి పాలిస్తున్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యే కాకుండానే ఈ విధంగా నడుస్తున్నాడు. కాబట్టి ఈ జిల్లా ఏదైతే అధిష్టానం ఉందో అదేవిధంగా రాష్ట్ర అధిష్టాన వర్గము ఈ విషయాన్ని గమనించి తొందరలో దీన్ని సమస్య పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. 2014 సార్వత్రిక ఎన్నికల్లో ఎలా జరిగిందో తిరిగి 2019 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ.